Praise the lord అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈ దినము సూర్యమండలం గురించి, దేవుని యొక్క సృష్టిని గురించి కొంత మీతో పంచుకోవడానికి మరి మేము ముందుకు వస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళను కూడా ప్రభువు నిండారుగా దీవించినట్లు వారి కొరకు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఇది కొంచెం గమనించండి. ఆశ్చర్యకరుడైన దేవుడు ఆకాశంలో కలిగించిన, ఆకాశమందలి కలిగించిన ఆశ్చర్యము గురించి మరి ఆదికాండము పాత నిబంధన గ్రంథంలో మొట్టమొదటి పుస్తకం ఆదికాండం. ఇది మోషే రాసిన గ్రంథము, ప్రథమ గ్రంథము. ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దాని గురించి మరి వివరము. ఈ లోకమంతయు లేదా ఈ ప్రపంచమంతా కూడా తనంతటనే కలిగింది అని విజ్ఞాన శాస్త్ర లోకానికి ఈ పదజాలము ఒక సవాలుగా ఉంది. విశాల ఆకాశ వీధిలో దేదీప్యమానముగా ప్రజ్వలించు దీపముల సమూహముగా అగుపించు నక్షత్ర రాశి సమూహమే ఆకాశమందున్న నక్షత్ర మండలములు. కోట్ల కొలదిగా గల నక్షత్ర మండలములు గలవు. నక్షత్ర మండలములు ఎలా ఉన్నాయంటే కోట్ల కొలదిగా ఉంటున్నాయి. ఒక్కొక్క నక్షత్ర మండలమందును 2000 కోట్లకు మించిన నక్షత్రములు గలవు. ఒక్కొక్క నక్షత్ర మండలములో 2000 కోట్లకు మించిన నక్షత్రాలు కలవు. నక్షత్రములలో భూమికి సమీపమున గలది సూర్యుడు. సూర్యుడు మరి భూమికి సమీపముగా ఉండే ఒక నక్షత్రం. దీనికి అనగా సూర్యునికి భూమికి మధ్య గల దూరము 148.8 కోట్ల కిలోమీటర్లు. జాగ్రత్తగా గమనించండి. భూమికి సూర్యునికి మధ్య ఉండే దూరము 148.8 కోట్ల కిలోమీటర్ల దూరం. తర్వాత ఇంకొక ప్రత్యేకత గమనిస్తే 100 డిగ్రీల సెంటీగ్రేడ్లో నీళ్లు మసలకాగును. అనగా నీళ్లు 100 డిగ్రీల సెంటీగ్రేడ్లో నీళ్లు వేడి చేస్తే ఆవిరవుతాయి. అయితే ఈ సూర్యుని కేంద్ర ఉష్ణం అనగా సూర్యుని కేంద్రం యొక్క ఉష్ణం అనగా వేడి 35,000 డిగ్రీల సెంటీగ్రేడ్ అగును.
ఈ సూర్యుని కేంద్రం యొక్క ఉష్ణము 35,000 డిగ్రీల సెంటీగ్రేడ్. సూర్యునికి భూమికి మధ్య దూరము తగ్గినట్లయితే భూమి ఎడారిగా మారిపోతుంది. సూర్యునికి భూమికి మధ్య దూరం తగ్గినట్లయితే భూమి ఎడారిగా మారిపోతుందంట. ఒకవేళ ఈ మధ్య దూరం, సూర్యునికి భూమికి మధ్య దూరం ఎక్కువైతే, అధికమైతే భూమి ఏమైపోతుంది? మంచు కొండగా మారి ఉంటుంది. సూర్యునికి భూమికి దూరము ఎక్కువైతే భూమి మంచుకొండ అయిపోతుంది. సూర్యునికి భూమికి దూరం తగ్గితే భూమి ఎడారి అయిపోతుంది. అయితే దేవుడు వీటి మధ్య దూరమును తగు రీతిలో అమర్చెను. దేవుడు వాటి మధ్య దూరం తగినంత దూరంలో పెట్టినాడు. తగినంత ఉష్ణము, ప్రాణవాయువు అను ఆక్సిజన్, మంచినీరు ఉండుటచే భూమి సూర్య కుటుంబంలో జీవించుటకు తగిన గ్రహముగా ఖ్యాతిగాంచెను. అనగా అంతా కూడా మరి మనుషులు జీవించడానికి తగినట్టుగా దేవుడు ఆ యొక్క సూర్యమండలానికి భూమండలానికి మరి తగినంత దూరం పెడుతూ ఈ ఏ కక్షలో అవి తిరిగేట్లుగా పెట్టినాడు. కాబట్టి ఈ యొక్క భూమి మీద మరి జీవించేదానికి భూమి తగిన గ్రహముగా మరి ఖ్యాతి చెందింది. నక్షత్ర సమూహమైన వేల కొలది నక్షత్ర మండలములు గంటకు 4,90,000 మైళ్ళ వేగముతో తిరుగుచున్నవి. నక్షత్ర సమూహములుగా ఉన్న వేల కొలది నక్షత్ర మండలములు గంటకు 4,90,000 మైళ్ళ వేగముతో తిరుగుచున్నవి. అవి ఒకసారి తిరుగుటకు 200 లక్షల సంవత్సరములగుచున్నవి. అవి ఒకసారి తిరుగుటకు 200 లక్షల సంవత్సరములగుచున్నవి. ఈ కోట్ల కొలది నక్షత్ర రాసులన్నీ సూచించబడిన మార్గముల ద్వారా దేవుని ఆజ్ఞకు తగినట్లు క్రమము తప్పక తిరిగి వచ్చుచున్నవి. అవి తిరుగుతూ తిరుగుతూ మరలా కోట్ల కొలది నక్షత్రరాశులన్నీ కూడా వాటికి దేవుడు ఏ మార్గం సూచించినాడో ఆ మార్గాల ద్వారా దేవుని ఆజ్ఞకు తగినట్లు క్రమము తప్పక తిరుగుచూ వచ్చుచున్నవి. ఆకాశమును భూమిని సృజించిన కాలమును దేవుడు బయలుపరచలేదు. ఆకాశమును దేవుడు భూమిని సృజించిన కాలము దేవుడు బయలుపరచలేదు. చరిత్రకు వేరైన కాలము ఆదియందు అని పరిశుద్ధ గ్రంథమందు ప్రారంభించబడింది. చరిత్రకు వేరైన కాలం ఆదియందు అని పరిశుద్ధ గ్రంథమందు ప్రారంభించబడింది.
ఇంకా దేవుడు ఆకాశమును భూమిని ఎందుకు సృష్టించినాడు అనేది చూసుకుంటే దేవుని సహజత్వము ద్వారా మాత్రమే ఈ కారణమును మనము గ్రహించగలము. వీటిని సృజించవలనని దేవునికి నిర్బంధమైన బాధ్యత కాదు. అయినను వీటిని సృష్టించుటకు పరమతండ్రి తీర్మానించినాడు. కారణం జవాబు స్పష్టమై ఉన్నది. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. 1 యోహాను పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం ప్రకారము దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ ఘోషించవలెను అనగా ప్రేమ అనేది మౌనంగా ఉండకుండా అది తన కార్యము అది చేస్తూ ఉండాలి. అందుకు ఒక సమూహం అవసరం. ప్రేమను మరి రుజువుపరిచేదానికి ఒక సమూహం అవసరం. ఆ దేవుని ప్రేమ ప్రత్యక్షత కొరకైన ఒక సమూహముగా ఇవి సృజించబడి మందహాసము చేయుచున్నవి. అనగా ఈ యొక్క సృష్టి అంతా కూడా మందహాసము చేయుచున్నది. దేవుని ప్రేమ ప్రత్యక్షత కొరకు ఒక సమూహముగా ఇవి సృజించబడి మందహాసము చేయుచున్నవి. అనగా అవి సంతోషిస్తున్నవి, నవ్వుచున్నవి. కాబట్టి మరి ఈ సమస్తమును దేవుని మాట ద్వారా కలిగిన ఈ సృష్టి ఎలాగున వాటి వాటి కక్షల్లో తిరుగుచు మరి దేవుని మాట వింటున్నాయో, మరి దేవుని పోలికలో ఉన్న మనము కూడా, దేవుని పోలికలో సృజించబడిన మనము కూడా దేవుని మాట వింటూ క్రమము తప్పకుండా ఆయన్ను మనము కూడా సృష్టి ఎలా మరి ఆయనకు మహిమ కలిగేట్లుగా ఉందో, వాటి వాటి కక్షల్లో తిరుగుతూ అవిధేయత చూపించకుండా ఎలా ఉందో మనం కూడా అలాగున విధేయత చూపిస్తూ దేవుని సృష్టిని బట్టి, దేవుని రక్షణ కార్యమును బట్టి మనం కూడా సంతోషించాలి. ప్రభు అటువంటి కృప మనకందరికీ దయచేసి ఆత్మీయంగా బలపరచునుగాక. ప్రైజ్ the lord అందరికీ.